ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది రకాల అలంకరణలు చేస్తారు. ఈరోజు రెండో రోజు శ్రీ గాయత్రీదేవి అలంకరణలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయం వచ్చేసి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం. ఈ ఆలయంలో రోజుకో అవతారంలో మనకి అమ్మవారి దర్శనమిస్తారు. తర్వాత ఈ ఆలయంలో తొమ్మిది రోజులు తొమ్మిది రకాల అలంకరణలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో పసుపుతో అమ్మవారి పాదాలు తయారు చేశారు. మీరు ఈ వీడియో స్టార్టింగ్లోనే అమ్మవారి పాదాలను చూసుంటారు. చూడండి, ఇక్కడ ఈ మండపాన్ని ఎంత చక్కగా అలంకరించారో. కలసం పెట్టి అమ్మవారికి మంటపాన్ని తయారు చేసి ఎంతో చక్కగా ఈ ఆలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ చూడండి, కాళికామాత దర్శనమిస్తున్నారు. మండపంలో కాళికామాతను కూడా పెట్టారు. ఇక్కడ ఈ తొమ్మిది రోజులు చాలా ఎంతో చక్కగా అమ్మవారి పూజలు చేయడం అయితే జరుగుతుంది. మీరైతే చూసారు కదా, వీడియో స్టార్టింగ్లో అయితే చూపించాను అమ్మవారి పాదాలు. ఈ అమ్మవారి పాదాలని
పసుపుతో చాలా చక్కగా తయారు చేశారు. అమ్మవారి పాదాలకు పారాణి, మెట్టెలు, పట్టీలు ఎంతో చక్కగా అలంకరించి అమ్మవారి పాదాలకు పూజ చేశారు. ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ అమ్మవారి దయ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని ఓం శ్రీ మాత్రే నమః.